Hi didis, welcome back to my channel. I'm Gayatri. నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో బడ్జెట్ ఫ్రెండ్లీలో బ్యూటిఫుల్ శారీ అండ్ బ్లౌజెస్ వచ్చాయండి meesho నుంచి. అవన్నీ మీతో షేర్ చేయబోతున్నాను. చాలా లేటెస్ట్ ట్రెండ్లో ఉన్నాయన్నమాట, బాగా వైరల్ కూడా అయినాయి ఇవి. ఈ ప్రొడక్ట్స్ అన్ని కూడా బ్లౌజెస్ అండ్ శారీస్ అనమాట. So without further delay, let start Meesho saree and blouse haul, latest trends models అనమాట. సో కొత్తగా మీరు ఛానల్ చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయండి. ఇలాంటి latest fashion updates, product reviews, beauty, health tips మీ దాకా వచ్చేస్తాయి. సో నేను వేసుకున్న డ్రెస్ వచ్చేసి నేను meeshoలోనే తీసుకున్నాను. ఇది ఉందో లేదో నాకు డౌట్ ఈ ప్రోడక్ట్, ఎందుకంటే చాలా రోజుల బ్యాక్ తీసుకున్న ప్రోడక్ట్. రేయాన్ అండ్ కింద వరకు గౌన్ లాగా ఉంటుంది. నాకు చాలా ఇష్టం అనమాట, రెగ్యులర్ వేసుకుంటుంటాను. ఇది వచ్చేసి విక్టోరియన్ జ్యువెలరీ, నేను meeshoలోనే తీసుకున్నాను. దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఇది వచ్చేసి మనకి నెమలిలాగా వచ్చింది చూసారా, ఎంబోజ్ అయింది, విక్టోరియన్ జ్యువెలరీ అనమాట. చోకర్స్ ఇష్టపడే వాళ్ళు దీన్ని తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి నా అవుట్ఫిట్, సూపర్ ట్రెండ్ అయిందండి. అండ్ నేను తెప్పించిన మోడల్లో ఇది ఫ్యాబ్ కార్డ్స్ అనే బ్రాండ్ నుంచి వచ్చిందనమాట. అండ్ I think దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, నేనైతే మీకు చూపిస్తాను. ఎస్, here నేను సీజర్స్ ఎక్కడో పెట్టేశాను, నో ప్రాబ్లం, ఇది ఈజీగానే వచ్చింది. సో ఇది వచ్చేసి సింగిల్ కలరే కనిపిస్తుంది నాకు క్యాటలాగ్లో. ఇది వచ్చి మెరూన్ కలర్ వచ్చిందనమాట. సో మొత్తం కూడా hot blue print, hot blue ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉంది కదా. సో చూద్దాం ఎలా ఉందో ఏంటో. ఇదైతే నాకు ఫైవ్ ఎయిటీ రూపీస్ కనిపిస్తోందండి. తర్వాత దీంట్లో మనకి నేను సేల్లో తీసుకున్నాను. ఇది అరౌండ్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చింది. Budget friendly super hit sari అనమాట. మంచి కట్ వర్క్తో వచ్చింది, చాలా వైరల్ అయింది meeshoలో. నేను ఇంతవరకు అసలు తెప్పించలేదని చూపిస్తున్నాను అనమాట మీకు. వావ్, చాలా లైట్ వెయిట్ జార్జెట్ మెటీరియల్ అండి. అండ్ లుక్ చూడొచ్చు మీరు ఎంత బాగుందో, నాకు చాలా బాగా నచ్చింది. కొంగు పార్ట్ అనమాట ఇది, ఇలా ఇచ్చారు. ఇది మొత్తం హాట్లో అండి. సో గట్టిగా అంటే పోతోంది, ఇదైతే నేను ముందే చూపిస్తున్నాను అందుకనే మీకు. బట్ మనం జస్ట్ హ్యాండ్ వాష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి ప్రోడక్ట్ అనమాట. నేనైతే హానెస్ట్ రివ్యూస్ చెప్తాను మీకు, సో అందుకనే నేను చూపిస్తున్నాను క్లియర్గా. అండ్ ఇది వచ్చేసి ఇలా వచ్చింది శారీ మొత్తం. ఈ కట్ వర్క్లో ఇప్పుడు రావడం అనేది బాగా ట్రెండ్లో ఉందన్నమాట. సో కొంగు పార్ట్కి ఇలా మొత్తం వచ్చేసింది. అండ్ శారీ పైన కింద సేమ్ వచ్చింది, ఇంకా మధ్యలో అంతా ప్లేన్ ఉందండి, ఏమీ లేదు శారీకి. జస్ట్ ఈ కొంగు పార్టే మనకి హైలైట్ అనమాట. తర్వాత శారీలో పైన మనం నడుం కట్టుకునే పార్ట్లో, కుర్చీలు పెట్టుకునే పార్ట్లో అంతా ఇలాగే వచ్చింది. బట్ కింద మాత్రం సేమ్ వర్క్ అనేది రిపీట్ అయింది, చూడొచ్చు మీరు.
సో శారీ అంతా ఇలాగే వచ్చింది. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి చూద్దాం ఎలా వచ్చిందో. బ్లౌజ్ పార్ట్ దీంట్లోనే ఇచ్చేసారు. బ్లౌజ్ పార్ట్ హైలైట్ అయిందనమాట, చూడొచ్చు మీరు. సో మనకి మొత్తం కూడా వర్క్ ఇలాగా ఫ్రంట్ పోర్షన్కి ఇట్లా వర్క్ ఇచ్చారు. హ్యాండ్స్కి కూడా ఇలా ఇచ్చారు అనమాట వర్క్. ఎక్కడైతే హ్యాండ్స్ వస్తుందో అక్కడ కూడా ఈ కట్ వర్క్ అనేది వచ్చింది. సో హ్యాండ్స్కి అయితే చాలా చిన్నగా ఇచ్చారు పార్ట్, చూడొచ్చు మీరు. ఓన్లీ ఫ్రంట్ వరకే వస్తుంది అనమాట. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే అది కూడా కష్టం. సో ఓన్లీ కొంచెం ఫ్రంట్ వర్క్ పెట్టి కుట్టించుకోవచ్చు డిజైన్ లాగా, కంప్లీట్గా అయితే రాదు హ్యాండ్స్కి. సో నెక్ పార్ట్ అయితే ఇలా వచ్చింది. సో ఓవరాల్గా దీంట్లోనే కలిపి ఇచ్చేసారనమాట. ఇది చాలా చిన్నగా కూడా ఉంది, నేను ముందే చూపిస్తున్నాను మీకు అందుకనే. సో ఎక్కడైతే మనకి ఎయి అంటే ఇంత పీస్ వచ్చిందనమాట వర్క్ తోటి, మీరు చూడొచ్చు. సో ఎక్కువ లేదు కాబట్టి మరి కొంచెం పెద్దగా ఉన్న వాళ్ళకైతే, అంటే లావుగా ఉన్న వాళ్ళకైతే పనికిరాదండి, ముందే చెప్తున్నాను. వైరల్ ప్రొడక్ట్స్ కాబట్టి నేను చూపించాను. యాక్చువల్గా దీనికైతే ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ ఇచ్చారు. తీసుకున్న వాళ్ళందరూ త్రీ సెవెంటీన్ మెంబర్స్ తీసుకున్నారు. సో ఇప్పుడే బాగా వైరల్ అవుతుంది అనమాట. సో తప్పకుండా మీకు మోడల్ నచ్చింది, బాగుందండి అనుకుంటే మీరు తీసుకోవచ్చు. సో బ్లౌజ్ బ్లౌజ్ పార్ట్లో అయితే మీకు హ్యాండ్స్ చిన్నగా వస్తాయి. ఇలా వచ్చింది శారీ అంతా. డిజైన్ అనేది చాలా బాగుంది. మీ దీనికి ఇంకేమైనా కలర్స్ ఉన్నాయా అండ్ వేరే సెల్లర్ దగ్గర ఏమైనా ఉన్నాయో చెప్తాను. నేనైతే రెడ్ కలర్ శారీది మీకు మెరూన్ అనమాట, ఇది రెడ్ కూడా కాదు, మెరూన్ కలర్ శారీ లింక్ అయితే నేను ఇస్తాను. నో డౌట్ బాగుంది, బట్ నాకు ఎక్కువ విడ్త్ లేదు కాబట్టి మీకు నేను అంతగా సజెస్ట్ చేయలేకపోతున్నాను. బట్ ఎనీవేస్ మీకు నచ్చితే తీసుకోండి. సన్నగా ఉన్న వాళ్ళైతే ఈజీగా కట్టుకోవచ్చు, లావుగా ఉన్న వాళ్ళకైతే నేను రికమెండ్ చేయట్లేదు. ఇది నా హానెస్ట్ రివ్యూ. సో ఇది వచ్చేసి వైరల్ అవుతున్న ట్రెండింగ్ శారీ అండి. చాలా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అండ్ దీంట్లో కలర్స్ ఉన్నాయేమో నేను మీతో షేర్ చేస్తాను. అలాగే ఇప్పుడు కొత్తగా మనకి ఒక టూ బ్లౌజెస్ బాగా ట్రెండ్ అవుతున్నాయి మీషోలో, అవి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్ అనమాట. సో ఇలా వచ్చింది. సో I think ఇది వైన్ కలర్. ఇందాక చూపించిన శారీ అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ నేనైతే మీకు చూపించేశాను. అండ్ దీని కాస్ట్ చూసేద్దాం ఒకసారి.
ఈ బ్లౌజ్లో అరౌండ్ టెన్ కలర్స్ ఉన్నాయి. మొత్తం సీక్వెన్స్ వర్క్ అనమాట, చూడొచ్చు మీరు, కంప్లీట్గా సీక్వెన్స్ వర్క్ ఉంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి త్రీ థర్టీ రూపీస్ చూపిస్తుంది నాకు. అండ్ I think మీరు ఇంకొక థర్టీ రూపీస్ మీకు డిస్కౌంట్ వస్తుంది, మీకు ఆఫర్ ఉన్నా ఏమన్నా చేసినా కూడా. అంటే ఆఫర్స్ ఉన్నప్పుడు తీసుకుంటే మీకు ప్రైస్ తగ్గుతుంది. ఆన్లైన్లో పే చేసిన కాయిన్స్ ఉన్నా కూడా మీకు ఇంకా ఎక్స్ట్రా డిస్కౌంట్ వచ్చే అవకాశం ఉంటుంది. అరౌండ్ త్రీ హండ్రెడ్ అనమాట ఇది. సో చూడొచ్చు మీరు, బ్లౌజ్ అంతా చాలా బాగుంది. అండ్ మనకి ఇలా వచ్చింది డిజైన్ అయితే ఇలా వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి మరీ లాంగ్ కాదు, మరీ షార్ట్ కాదు, ఇక్కడ వరకు వచ్చాయన్నమాట. మనకి ఎల్బోస్ వరకు కూడా వచ్చింది. హ్యాండ్స్ పొడుగ్గానే ఇచ్చారు. అండ్ లోపల క్వాలిటీ చూద్దాం. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. లోపల రఫ్గా లేదు, క్లాత్ అయితే బాగుంది. అండ్ దీనికి మీకు తెలుసు కదా ప్యాడ్స్ ఇచ్చేసారు. సో మీకు అవసరమైతే ప్యాడ్స్ ఉంచుకోవచ్చు, లేకపోతే తీసేయచ్చు. Quality wise good. And back వచ్చేసి మనకి దీని డిజైన్ చూపిస్తాను నేను మీకు. ఇలా వచ్చిందనమాట. సో నెక్ అయితే ఇలా ఉంది. చాలా బాగా ట్రెండ్ అవుతుంది అనమాట మీషోలో. అండ్ ఇక్కడ ఫ్లవర్ కూడా ఇచ్చారు ఒకటి సైడ్కి. అండ్ మనకి హుక్స్ వచ్చేసి ఇలా వచ్చాయి. సో ఓవరాల్గా లోపల ఖర్చు చూద్దాము. నేను థర్టీ ఎయిట్ వచ్చిందండి నాకు, థర్టీ ఎయిట్ వచ్చింది. మనకి ఖర్చు చూసారా, ఖర్చు అయితే చాలా తక్కువ ఉంది. So thirty eight member thirty ఎయిట్కి కరెక్ట్గా థర్టీ ఎయిట్కే వస్తుంది అనమాట. సో చూసుకోండి, ఖర్చు అంటే ఎక్స్ట్రా ఎక్కువ లేదు, కొంచెమే ఇచ్చారు ఖర్చు. సో ఓవరాల్గా అయితే బ్లౌజ్ అండి ఇది. ఇందులో అయితే I think one two three four five six seven eight nine ten eleven, I think ten to eleven colours ఉన్నాయి. ఇదైతే వైన్ కలర్, మీకు తెలుసు కదా వైన్ కలర్ ప్రతి దానికి మ్యాచ్ అయిపోతుంది. సో విడిగా కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్లో కూడా వేసుకోవచ్చు. మంచి సీక్వెన్స్ వర్క్ ఉండి బయట ఈ బ్లౌజ్ చాలా కాస్ట్ ఉందండి. అండ్ ఇది వచ్చేసి మనకి స్పెషల్గా ముందు వైపు చూసారా ఇలా వర్క్ వచ్చిందనమాట. ఫ్రంట్ ఓపెన్ కాబట్టి మీరు లెహెంగాస్ మీద వాటి మీద కూడా వేసుకోవచ్చు. సో చాలా బాగుంది బ్లౌజ్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. Highly recommend this blouse. Thirty eight వరకు కూడా మీరు కరెక్ట్ సైజ్ కావాలనుకునే వాళ్ళు దీన్ని ప్రిఫర్ చేయొచ్చు. ఎక్కువ ఖర్చు లేదు, కొంచెమే ఉంది. ఒక వైరల్ బ్లౌజ్, ట్రెండింగ్ బ్లౌజ్ చూపిస్తాను నేను మీకు మీషోలో. ఇది వచ్చేసి మనకి three thirty three hundred rupees లోపలే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అలాంటి సీక్వెన్స్ వర్క్, చాలా చాలా బాగుంది. అండ్ ఇది కూడా అరౌండ్ సిక్స్టీ మెంబర్సే తీసుకున్నారు ఇప్పటికి. చాలా బాగా వైరల్ అవుతుంది అనమాట. వెడ్డింగ్కి దానికి బాగుంటుంది. I think three three six seven eight blouses ఇందులో ఉన్నాయి ఇందులో కూడా. సో ఇది వచ్చేసి నెక్స్ట్ బ్లౌజ్ అండి. వావ్, వైట్ మీద మల్టీ కలర్ ఉంది, సూపర్ ఉంది. అండ్ ఇది వచ్చేసి చూద్దాం, ఇది డిజైన్ అయితే చాలా చాలా సూపర్గా ఉంది. నాకైతే డిజైన్ వైజ్ బాగా నచ్చింది అనమాట, అందుకనే తెప్పించాను. అండ్ ఇది చూడొచ్చు మీరు, స్వెట్ హార్ట్ నెక్. నాకు ఈ మధ్యకాలంలో స్వెట్ హార్ట్ నెక్ వచ్చేసి బ్లౌజ్ కనిపించలేదు, చాలా బాగా అనిపించింది నాకు. బ్లౌజ్ చూడొచ్చు, సూపర్ సూపర్గా ఉంది. Highly recommend this. And work అయితే మస్తుంది. వైట్ మీద blue and yellow pink stripes వచ్చి డిఫరెంట్గా ఉందండి, యూనిక్గా ఉంది డిజైన్. అండ్ ఇందాక నేను చూపించినట్టు ఇలా ఫ్రంట్ మోడల్లో వచ్చిందనమాట బ్లౌజ్. ఇక్కడి వరకు కప్స్ తోటి చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి లోపల మెటీరియల్ చూద్దాము. లోపల మెటీరియల్ అంత స్మూత్గా లేదు, ఇందాక ఉన్నంత అయితే స్మూత్గా లేదు, బట్ it's good అండి. పాలిస్టర్ వచ్చింది, మీకు తెలుసు కదా, బయట వాళ్ళు లైనింగ్ అయితే మీకు ఇవ్వరు, మంచిది. సో డిజైనర్ పీసెస్ కావాలి అనుకుంటే జస్ట్ మీరు తీసుకోవచ్చు, బట్ ఏంటంటే లోపల మనం ఏమైనా ఇంటిమేట్స్ వేసుకుంటే బాగానే ఉంటుంది. బట్ ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్ మనకు బయట దొరకట్లేదు. బట్ వీళ్ళు ఇంకా కాటన్ లైనింగ్ వేసుకుంటే బాగుంటుంది కానీ బట్ వాళ్ళు ఇవ్వట్లేదు. ఎనీవేస్ మీకు కనుక పాలిస్టర్ లైనింగ్ ఉంది, మాకు పర్వాలేదు, డిజైనర్ బ్లౌజ్ చాలా బాగుంది అనుకుంటే మీరు తీసుకోవచ్చు. ఖర్చు అయితే దానికంటే చాలా బాగా వచ్చింది. అండ్ బ్యాక్ వచ్చేసి మనకి డోరీ కూడా ఇచ్చారు. అండ్ బ్యాక్ డిజైన్ ఒక్కసారి మీకు చూపిస్తాను. బ్యాక్ వచ్చేసి ఇట్లాగా one two three four five five buttons వచ్చాయన్నమాట. అండ్ నెక్ అయితే మరీ డీప్గా అయితే లేదు, నార్మల్గానే ఉంది. చూడొచ్చు మీరు, డోరీ కూడా వచ్చింది కాబట్టి చాలా క్యూట్గా ఉంది. ఏ శారీ మీదకైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ కింద వేసుకోవచ్చండి, చాలా బాగుంది, యూనిక్గా ఉంది. సో ఇది వచ్చేసి సెకండ్ బ్లౌజ్ అనమాట. ఇవి మూడు కూడా వైరల్ అవుతున్నాయి meeshoలో, అందుకని నేను చూపిస్తున్నాను. మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగా వేసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీటిని పర్చేస్ చేయండి, చాలా బాగున్నాయి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీటిల్లో ఏది నచ్చింది మీకు తప్పకుండా కింద కామెంట్ చేయండి. ఈ వీడియోలో ఎంత మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. See next video, bye bye.